ఈరోజు
సత్యనా జెండా లేపు.
B C reservation forty two percent ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో అన్ని బీసీ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు అన్ని ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ కూడా ఈ బంద్ను సంపూర్ణంగా జయప్రదం చేయాలని, కేంద్రంలో ఉన్నటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి నైన్ షెడ్యూల్లో ఫార్టీ టూ పర్సెంట్ చేర్చి జీవోను అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రత్యేకంగా అసెంబ్లీ ఏర్పాటు చేసిన తర్వాత ఓ బిల్లును తీసుకొచ్చి జీవో నెంబర్ తొమ్మిదిని ఈరోజు జీవోగా తీసుకురావడం జరిగింది. ఈ జీవో నెంబర్ తొమ్మిదిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ బిల్లును పాస్ చేయాలని గవర్నర్ ముందు పెట్టడం జరిగింది. ఇప్పటికే మూడు నెలలు అవుతున్నా గవర్నర్ గారు కూడా దాని ఆమోదం తెలపలేదు. అట్లాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు, బీజేపీ ప్రభుత్వం వెంటనే దీన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చి ఈ రోజు అణగారినటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందవలసినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ ఈ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్ను జయప్రదం చేయాలని, ఈ బంద్లో పాల్గొన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలన్నీ మొత్తం పాల్గొంటా ఉన్నాయి. కాబట్టి ఈ బంద్ను సంపూర్ణంగా జయప్రదం చేయడం కోసం పారిశ్రామికవేత్తలు గాని, వ్యాపారవేత్తలు గాని, ఇక్కడ రైతాంగం, మేధావులు, విద్యార్థిని విద్యార్థులు, అనేక సకల ప్రజలు ఈ బంద్లో పాల్గొంటున్నాయి. ఈ బంద్ను విజయవంతం చేయడం కోసం ప్రజలందరూ సహకరించవలసిందిగా, బంద్లో పాల్గొనవలసిందిగా, B C reservation forty two percent వచ్చేదాకా ఈ పోరాటం కొనసాగాలని, ఈ పోరాటాన్ని ముందు తీసుకోవడం కోసం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పట్టుదలతో ఇప్పటికీ అనేక దఫాలుగా ఈ పోరాటాన్ని ఉధృతం చేయడం జరిగింది. కేంద్ర స్థాయిలో కూడా చర్చ జరుగుతా ఉన్నది. దేశంలోనే మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలో బీసీ పర్సంటేజ్ ఫార్టీ టూ ఇవ్వాలని చెప్పేసి ముందుకు తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఈ బీసీ ఉద్యమానికే సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నది. అందులో భాగంగానే షాద్ నగర్ లో ఈ రోజు ఉదయం తెల్లవారుజామునే మూడున్నర గంటలకే బీసీ సంఘాలు, ఎస్టీ సంఘాలు, ఇతర మైనార్టీ సంఘాలు పెద్ద ఎత్తున డిపో ఎదురుగా వచ్చే బంద్లో పాల్గొంటా ఉన్నారు. ఈ బంద్ను ఇప్పటికే అనేక వర్గాల వారు మద్దతు తెలుపుతా ఉన్నారు. కాబట్టి ఈ రోజు జరుగుతున్నటువంటి బంద్ను సంపూర్ణంగా సహకరించవలసిందిగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున షాద్ నగర్ శంకరన్న నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుగుతా ఉన్నది. అందుకని ప్రజలందరూ శాంతియుతంగా ఈ ఉద్యమాన్ని బలపరచవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు మాట్లాడండి.